హలో అందరికీ, నేను మీ నందు. ఈరోజు ఆ గోంగూర రోటి పచ్చడి అయితే చేసుకుందాము. చూసారా గోంగూర అయితే ఎంత బాగా ఉడుకుతుందో. అంటే స్టార్టింగ్ నుంచి నేను వీడియో అయితే తీయలేదు. సడన్గా మా అమ్మమ్మ పచ్చడి చేస్తుందన్నమాట. ఒకసారి నేను వీడియో తీసుకుంటాను ఉండమ్మా అనేసి అయితే నేను వీడియో అయితే తీస్తున్నాను. చాలా సింపుల్ అనిపించింది నాకైతే, ఎందుకంటే మన పెద్దవాళ్ళు అంత టేస్ట్గా, పైగా రోట్లో చేసిన పచ్చడి ఎంత టేస్ట్ ఉంటుందో తెలియదు ఏముందండి. సో ఇప్పుడు అంత టేస్టీతో అంత రోట్లో చేసుకుని అమ్మమ్మలు సేమ్ ఎలా చేస్తారో అలా అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. గోంగూర నీట్గా అయితే బాగా దగ్గరికి అయితే ఉడకబెట్టేసుకోవాలన్నమాట. నేను మొత్తం ఎండుమిరపకాయలు ఇవి వేపింది అయితే ఏమీ కాదు. ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, పల్లీలు కూడా వేసుకుంటే చాలా టేస్ట్, మంచి టేస్ట్ అయితే వస్తుంది, కమ్మగా అయితే ఉంటుంది. అలాగే ఫస్ట్లో అయితే వేపేసుకోండి. నేనైతే మర్చిపోయి లాస్ట్లో అయితే లాస్ట్లో వేపడం వల్ల మీకు వీడియో అయితే కొంచెం వేరుగా అనిపించవచ్చు. ఫస్ట్లో అయితే వేపేసుకోండి. వీటితో పాటే అంటే పచ్చిమి ఎండుమిర్చితో పాటు వేపేసుకోండి. ఓన్లీ ఎండుమిర్చి మాత్రమే వేసుకోవాలి. అవి నీట్గా రోట్లో అయితే వేసుకుని నీట్గా ఫస్ట్ ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఆ పల్లీలు అయితే వేసుకుని మెత్తగా అయితే నూరేసుకోవాలన్నమాట. గోంగూర అప్పుడే వేయకూడదు. మా అమ్మమ్మ ఎంత నీట్గా నూరేస్తుందో చూసారా. నీట్గా హ్యాండ్స్ వాష్ చేసుకుని, హైజీన్ ముఖ్యం కదా. సో చూసారా ఎంత మెత్తగా అయితే నూరేస్తుందో. పైగా రాయి కూడాకి మంచి స్పెషల్ ఉందంటండి. <laughs> రాయి వాళ్ళ అత్తగారిదంట. మా అమ్మమ్మ వాళ్ళ అత్తగారంటే చూడండి, మా అమ్మమ్మ అత్తగారంటే చాలా దూరమే ఉంటుంది. అప్పటి నుంచి పచ్చి సందికాయలు అయితే నూరుకుంటూ ఉంటుందంట. అందు మీద చేసుకుంటుందంట. ఏమైనా సరే నీట్గా అయితే నూరుతుంది. మా అమ్మమ్మని మీరు ఎప్పుడు చూడలేరు కదా, లాస్ట్ దాకా వీడియో అయితే చూడండి. మా అమ్మమ్మ అయితే కనిపిస్తుంది. వేడి వేడి అన్నంలో అబ్బబ్బబ్బా గోంగూర పచ్చడి వేసుకుని తింటే భలే ఉంటుంది కదండి. ఇందులో తాలింపు అయితే ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇలా మెత్తగా అయితే నూరేసుకోవడమే. వేడి వేడిగా అయితే భలే ఉంటుంది. అలాగే ఉల్లిపాయ కూడా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందంటండి. ఉల్లిపాయ కచ్చాపిచ్చాగా నూరేసి అయితే వేస్తుంది. ఎమ్మి ఎమ్మి అనిపిస్తుంది కదా, కానీ నేను తినడానికి అయితే లేదు, నేను తినకూడదు ఫిఫ్త్ మంత్ కాబట్టి. డెలివరీ అయ్యాక బాబుకి ఏమైనా వద్దని పెట్టన్నమాట. చక్కగా ఊడ్చేసి అయితే చూపిస్తుంది అన్నమాట. సూపర్ అని కూడా చెప్తుంది. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.